ఎప్పుడో ఒకటి.
ఇట్లా కొట్టాలి జస్ట్.
నేను ఇది కొట్టాలా?
వద్దులే. అందుకేనా నువ్వు తాగు? తాగురా నువ్వు ఇట్రా, నువ్వు తాగు,
ఏయ్, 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 వద్దు, వద్దు.
నువ్వు తాగు. ఏంద్రా భయ్ ఇది? నాకు ఇప్పుడు ఏమన్నా అయితే
అలా కోకోనట్ వాటర్ వచ్చేది తాగుతుంది.
ఆ, కోకోనట్.
ఏ జిమ్ తీసుకొని కొడతా నీ తలకాయ మీద.
ఏ,
అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే మా jeshu laddu మీద prank చేసింది అనమాట. prank మాత్రం చాలా బాగా వచ్చింది, కొద్దిగా ఫన్నీ ఫన్నీ కూడా వచ్చింది. jeshu laddu మీద ఎందుకు prank చేసినావు?
ఎందుకు prank చేసిన అంటే నా మీద prank కావాలని ఒక prank చేసింది, అందుకే నేను చేసిన revenge తీసుకోనీకి.
revenge మరి తీసుకున్నావు revenge?
తీసుకున్న ఒకసారి అయితే చూడండి మీరు కూడా.
వీడియో ఒకవేళ మీరు లాస్ట్ వరకు చూడండి, మీకు ఇంతో అంత ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది, కొద్దిగా టైం పాస్ కూడా అవుతుంది అనుకుంటున్నా. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే. అరే ఏడిపోతున్నాం రా అమ్మా jeshu, రోడ్ ఏమ్రా ఇంతగానో ఇట్లుంది,
మొత్తం రాళ్ళు రాళ్ళు ఉన్నాయి కదా, ఏదో పని చేస్తున్నారు అనుకుంటా.
రాళ్ళు రాళ్ళు ఉందేమ్రా? ఏం పని చేస్తున్నా నిజంగా?
ఏమో
ఏం పని చేస్తున్నా?
అన్నా అన్నా ఆపండి ఒకసారి ఆపన్నా.
ఏంద్రా ఏమైందిరా?
ఏంటిది ఇది? చేతబడి చేసిరు అనుకుంటా.
హోమ్ చేతబడి చేసిరా? ఏంటిదిరా అది?
ఏమో అన్న, ఏమో
ఏమైందిరా చేతబడి ఏంటిదిరా?
ఎవరో చేసిరు అనుకుంటా.
ఏ దగ్గర పోకరా, దగ్గర పోకరా,
ఏమవుతుందని? ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు,
దగ్గర పోకరా, దూరం ఉంటారా? అరే ఎవడు చేసిండ్రా ఇట్లా?
ఏం కాదన్న, అన్నిటికి భయపడతాను.
ఏం చేస్తారా మరి?
నాకు జబర్దస్త్ ఐడియా వచ్చింది.
ఏంటిదిరా?
ఒక కవర్లో వేసుకుపోయి లడ్డుకి lemon జ్యూస్ ఆపిద్దాం, lemon జ్యూస్ ఆపిద్దాం.
అరే వద్దురా, laddu ఏమన్నా అనుకుంటుందిరా, ఏమన్నా అవుతుందిరా లడ్డుకి?
ఏమనుకోదు, ఏం కాదు చెప్తా.
అరే ఏం తేలాడుతున్నావురా?
కవరు కవర్
కవర్ ఎందుకురా?
అది వేసుకోవద్దా అన్న?
అరే వద్దురా, లడ్డుకి ఏమన్నా అవుతుందిరా?
కవర్లు వేసుకోవద్దు.
అరే లడ్డుకి ఏమన్నా అవుతుంది వద్దురా.
నువ్వు అన్నిటికీ భయపడతావు ఏందన్నా?
అరే వద్దురా, అరే అరే వద్దురా,
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, నువ్వు గమ్మునుండు, నువ్వు గమ్మునుండు చెప్తా.
అరే వద్దురా, అరే మళ్ళీ లడ్డుకి ఏమైనా అవుతుందిరా?
ఏం కాదన్నా, చూడు.
లడ్డుకి షర్బత్ జ్యూస్ ఇష్టమా? అరే వద్దురా మరి. ఏ
ఆయనకు ఇదంటే ఇష్టము, ఇదంటే ఇష్టము, lemon జ్యూస్ అంటే ఇష్టము.
అరే ఏమోరా ఇక నీ ఇష్టం బాబాయ్, నేనైతే ఏం చెప్పలేనురా. పిలువురా లడ్డుని.
laddu అయ్యో
laddu ఏం చేస్తున్నావు?
ఏంది
ఇగో జస్ట్ నీకోసం ఇగో lemon వాటర్ తాగు. నీకు lemon వాటర్ అంటే ఇష్టమట కదా? జస్ట్ నీకోసం lemon వాటర్ తెచ్చి.
lemon వాటర్ వాటర్ వేయడం దాంట్లో లెమన్స్ ఉన్నాయి దాంట్లో.
lemon అంటే వాటర్ గ్లాస్ దా కూర్చో laddu, కూర్చో.
వాటర్లో కలపాలి lemon. కొబ్బరికాయలు కూడా తెచ్చిన.
నీకు కోకోనట్ వాటర్ అంటే ఇష్టమటగా?
కోకోనట్ వాటర్ నేను ఎప్పుడు చెప్పినా? నాకు lemon వాటరే ఇష్టం.
ఏమో జస్ట్ అన్నాడు.
lemon వాటర్ అంటేనే ఇష్టం.
lemon ఇష్టమా?
కోకోనట్
అయితే నేను తాగుతా.
అరే కాదురా, నిమ్మకాయలు తెచ్చినావు, చాక్ ఏది, వాటర్ ఏది, గ్లాస్ ఏది? ఎత్తి ఇట్లనే తాగుతారా?
ఒక్కని నేను తీసుకొస్తా కదా.
అంటే కొబ్బరికాయ తీసుకున్నాము, ప్లస్ అదొకటి ఎగ్ ఎగ్ కావాలంటే ఆమ్లెట్ వేసుకుంటే అన్నాడు ఇంత ముందు అట్లా అని తీసుకున్నాం. కట్ చేసి పోయి ఇక నీ చేతులతో నువ్వే తీసుకొచ్చి ఇచ్చినావు కదా ప్రేమతో.
నాకు అజ్జానికి రాదు, నాకు అజ్జానికి రాదు, రాదు.
కట్ చేయడం ఇంకా రాదా? రాదా?
నేను కొంచెం
లడ్డు చేస్తా దగ్గర రా లడ్డు.
ఇట్లనే కట్ చేసేది.
ఎట్లా కట్ చేస్తావు నాకేం తెలుసు, కింద పెట్టి కట్ చేయలేకపోతే. సండే మార్కెట్లో తెస్తావా?
కొయ్యి చేసి అవి కూడా.
నాకు గొయ్యనికి రాగానే నీకు ఇచ్చిన నేను.
చార్జీ మేము తాగుతా.
సరే మీరు వినండి, నేను పోస్తాను.
ఒక పని చేయ లడ్డు, ఏ ఇంకో గ్లాస్ చెప్పరా, ఇది లడ్డు పోయి.
చాలు.
అదే అంత పెద్ద చెంబు ఎందుకు రా? సరే ఫోన్ లేదా?
ఇవి ఇద్దరు కదా అని
షుగర్ షుగర్ వేసుకో మరి.
దీంట్లో ఒక స్పూన్, దీంట్లో స్పూన్ ఉంటుంది అట్లా.
షుగర్.
ఏం చేసినావు లడ్డు పొద్దుటికెళ్ళి?
ఏం చేసినా అన్న ఫోన్ చూసుకుంటా కూర్చున్నా, అటు ఇటు.
అదే అదే పని అన్నాడు.
నీకు అదే పని ఉంటుంది. ఫోన్ చూసు.
జస్ట్ నీకోసం lemon అనగానే నేను షాక్ అయిపోయినా. లెమన్స్ లెమన్స్ తీసుకో, అంతగానం ప్రేమ ఎందుకు పుట్టిందో నాకు అర్థం కాదు.
ఇది కూడా పోయి
ఎందుకు పుట్టిందో అంతగానం ప్రేమ?
ఏమో అవసరం ఉంటుంటుంది, ఏమో అవసరం ఉంటుంటుంది.
ఎప్పుడన్నా
పని చేసి ఇట్లా కలుపు ఫస్ట్ అయితే దాని ఎట్లుందో చెప్పురాదు.
మరి మీకు
అది తెచ్చిందిగా మేము కూడా కట్ చేసుకుంటాం. మనకా ఇదే
పిండు
ఏమో తేడా తేడా కొడుతుంది,
ఏం తేడా?
ఏమో టేస్ట్ కొంచెం వేరే వస్తుంది.
వెరైటీగా వస్తుందా? వెరైటీ ఎందుకు వస్తుంది?
అంటే గ్రీన్ అండ్ ఎల్లో ఉంది ఇది.
గ్రీన్ అండ్ ఎల్లో మిక్సింగ్ ఉంది కాబట్టి అట్లా వస్తుంది అంటావా?
అదే
అంటే ఇట్లా గ్రీన్ ఇక్కడ ఎల్లో ఉంది కదా, అంతేనా? ఇది ఇది గ్రీన్ ఇది ఎల్లో ఉంది కదా, అంటే రెండు మిక్సింగ్ కాబట్టి జర టేస్ట్ అలా ఉంటుంది అన్నమాట.
అందుకే
ఆహా.
ఏమో ఏమో మాకు ఈడ ఉంది ఏమో కాదు.
ఇది రాదు తక్కువ.
నువ్వు తాగు, నేను చక్కెర వేసుకుని తాగుతా. నువ్వు తాగు.
ఏ ఫస్ట్ నువ్వు తాగు,
చక్కెర వేసుకుంటా మరి, నువ్వు తాగు.
నువ్వు ఫస్ట్ తాగు jeshu.
నువ్వు తాగనా?
సరే తాగుతున్నా, తాగు నువ్వైతే తాగేసి.
మీరు ఎందుకు తాగుతలేరు?
ఏమైంది?
దా,
ఏ మళ్ళీ ఒకటే తెచ్చింది కదా గ్లాసు, రెండు గ్లాసులు ఉంటే ఒకరికొకరు తాగుతుండే, ఒకటే ఉంది కాబట్టి అందుకని ఫస్ట్ తాగాలని నేను అంటున్నా.
నాకేమో డౌట్ వస్తుంది.
డౌట్ ఏం డౌట్?
డౌట్ ఎందుకు డౌట్?
మీరు తాగుతలేరు, నాతో తాగిపించిర్రు.
డౌట్ దాని డౌట్ ఏముంది laddu? నువ్వు అరే చెప్పురా, డౌట్ పడుతుంది.
డౌట్ ఎందుకు? ఏం డౌట్ ఉందని?
దీంట్లో డౌట్ ఏముంది? lemon వాటర్ నీకు తెలియదు ఎట్లుంటుంది
టేస్ట్ కూడా వెరైటీ వెరైటీ కొడుతుంది.
అయితే టేస్ట్ ఎందుకు నువ్వు చెప్పురా నన్ను.
అయ్యో ఎల్లో గ్రీన్ ఉంది కదా కొంచెము, ఏది వైట్ గ్రీన్ ఉంది ఒకటి ఎల్లో ఉంది, అందుకే
బయట దాంతో ఏం సంబంధం?
లోపట కూడా లోపట
లోపట ఎల్లో గ్రీన్ మిక్సింగ్ ఉంటే టేస్ట్ కూడా అలా ఉంటుంది అట్లా.
నువ్వైతే తాగాలి.
ఏమైతే చేయలే కదా.
నేను అరే డౌట్ పడుతుందా?
ఏదన్నా
డౌట్ పడుతుంది ఏమ్రా?
ఫస్ట్ టైం చూస్తున్నా ఎల్లో గ్రీన్.
ఏది అయిపోయిందా? ఇక ఇంత తాగేసి ఇంత తాగేస్తే కోకోనట్ వాటర్ కూడా తాగదు.
తాగద్దా?
నాకు చాలు ఇదే.
దాంతో వాళ్ళ అయ్యా పలగదు.
ఇంత కదా పలుగుతుంది పలుగుతుందిరా.
అదే ఏ దానికి గ్లాస్ వద్దా?
ఆ గ్లాసులో వద్దు.
ఏడ పోస్తావు? ఉందా లేదా అని చూస్తున్నావా?
ఏముందా అని చూస్తున్నా. ఎన్ని రోజులు ఎన్ని రోజులకి వెళ్ళి పెట్టిర్రు సారీ కాదు, ఎన్ని రోజులు కొబ్బరికాయ ఎన్ని రోజులు వాటర్ ఉంటుందా అని చూస్తున్నా.
ఆహా.
ఎన్ని రోజులకే పెట్టిర్రా?
పెట్టిరు కాదు laddu, షాప్లా జల్లి తీసిరా కోకోనట్ వాటర్ ఎట్లుంటుందా అని చూస్తున్నా.
అంటే షాప్లో ఏంటో
నీకు ప్రతికి ప్రతిదీ డౌట్ అయినా laddu?
ఏమో ఎప్పుడు లేని కొత్తగా ఎందుకు ఇట్లా.
అట్లా అయిపోయిందా? ఓకే. అరే నువ్వు తాగవేమ్రా?
నువ్వు తాగన్నా, నేను చక్కెర వేసుకుని తాగుతాను అప్పుడే.
ఏ నాకు పొద్దుపోరా, నువ్వు తాగియమంటావు.
నాకు కూడా వద్దు మరి, నాకు కూడా వద్దు. ఇది పోయి కూడా తాగుతావా?
నాకు కూడా వద్దు,
ఏ నాకు చాలిగా, నాకు అదే.
నాకు కూడా పో పర్వ ఇప్పుడు నాకు కూడా నువ్వు తాగుతా అంటే తాగదు, లేకపోతే లేదు.
పర్వదా అయ్యా, పర్వదా మరి?
నువ్వు తాగిరా, నేను తాగుతా.
నువ్వు తాగనా, నేను చక్కెర వేసుకున్నాక మళ్ళా నేను చక్కెర వేసుకుని తాగుతా.
చక్కెర వేసుకొని తాగుతావా? తాగు,
నువ్వు చక్కెర లేదు తాగవు కదా, తాగ.
ఏం కాదు. నేను చక్కెర ఉన్న తాగుతా, చక్కెర పైన తాగదు.
ఏ మీరు ఏం మీరు ఎందుకు తాగుతలేరు? ఒక్క మాట చెప్పండి, మీరు ఎందుకు తాగుతలేరు ఇప్పుడు?
అదే అదే డౌట్ పడుతుంది laddu.
నువ్వు తాగనా, నువ్వు తాగి చూపి, నువ్వు తాగి చూపి. డౌట్ పడుతున్నామే, ఆమె డౌట్ పడుతుంది, నువ్వు తాగి చూపి ఫస్ట్.
డౌటా? ఓ పని చేద్దాం, ఆగు laddu, నేను ఈ కోకోనట్ వాటర్ laddu పోషిస్తా, laddu తాగుతా.
రైట్.
అది అయిపోయేదన్నా.
ఏది?
కింద కొట్టన్నా, కింద కొట్ట.
ఏ
మీద పడుతుంది మెల్లగా.
ఏదన్నా ఏదైనా రాయి ఇట్లా.
అరే తాగమంటే తాగలేమురా, తాగరా.
నువ్వు తాగన్నా, నేను కావాలంటే ఇది వలగొడతా, నువ్వు తాగప్పుడు వరకు.
లడ్డు గుడ్డు గుడ్డు ఆమ్లెట్ వేసుకుంటావా?
నేను నాకు వద్దు.
బాయ్ చేసుకో, బాయ్ చేసుకుని నేను
ఒక గుడ్డునా?
సరే ఒక్క గుడ్డుని బాయిల్ చేసుకుని తింటావా?
ప్రోటీన్ వస్తుంది. గుడ్డ అంటే ఏమనుకుంటున్నావు?
laddu laddu
పొద్దుగాల తింటే వస్తుంది.
ఎప్పుడో ఒకటి.
ఇది
ఇట్లా కొట్టాలి జస్ట్.
నేను ఇది కొట్టాలా?
వద్దులే.
laddu just నీకోసం ఒక వీడియో చేసిండు, నీకోసం ఒక మంచి వీడియో తీసిండు.
నా కోసమా?
ఒకసారి ఆ వీడియో చూడు.
ఏం చేసినావు జస్ట్?
నువ్వైతే చూడు, నన్ను అడుగుతున్నావు. నేను
వీడియో నీకోసం మంచి వీడియో తీసిండు, ఒకసారి చూడు.
మొత్తం రాళ్ళు రాళ్ళు ఉన్నాయి కదా, ఏదో పని చేస్తున్నట్టుకున్నాడు. కొత్తగా వచ్చింది.
ఏందన్నా ఇది?
ఏమైంది?
ఏంటి ఏమైంది? ఏమైంది?
ఆడ నిమ్మకాయలు ఉన్నాయి, గుడ్డు ఉంది. ఈడ నిమ్మకాయలు ఉన్నాయి, ఈడ గుడ్డు ఉంది.
ఏమో
నిమ్మకాయలు
ఆడే తీసుకొచ్చిరా ఏంది?
ఏ ఎడికలు తీసుకొచ్చినావు చేసు?
షాప్ లకెళ్ళ తీసుకొచ్చినాం కదా అన్న మనం. షాప్ లకెళ్ళ తీసుకొచ్చినాం
ఏయ్ నిజం చెప్పురా బై, ఆడికెళ్ళి తీసుకొచ్చిరా?
కా షాప్ లకెళ్ళి తీసుకొచ్చినాం.
ఏందిరా ఇది?
షాప్ లకెళ్ళి తీసుకొచ్చినాము.
ఆడ అంత క్లియర్ గా చెప్తున్నావు కదరా laddu కోసం అని.
నన్ను కొడతావు నువ్వు?
కవర్ తీసినావు ఏందిరా?
ఏమేముందాడా? అయ్యా
అయ్యా, ఎవరు వేసారు అట్లా?
ఇప్పుడు నాకు అదే తాగిపించిర్రు.
కాదు, వేరే, అవి వేరే.
అక్కడ ఎన్ని నిమ్మకాయలు ఉన్నాయి, ఎన్ని గుడ్లు ఉన్నాయి?
నాలుగు నాలుగు. అదే అదే నన్ను ఏం చేద్దాం అనుకున్నారు మీరు? ఏందన్నా ఇది?
నాదేం లేదు, జస్ట్ గాడే అట్లా చేయమని చెప్పిండు తెలుసా. నేనేం లేదు, వద్దురా వద్దురా నేను వద్దురా వద్దురా అంటేనే ఉన్నా నేను. జస్ట్ కానీ ప్లానింగ్ అయ్యేదానికి
మరి మార్కెట్ లో కొనుక్కొచ్చినా అని చెప్పినావు కదన్నా.
నేనెందుకు చెప్తా, ఇగో ఈడే అన్నాడు అట్లా చెప్పమని,
ఏయ్ ఏంద్రా భయ్ ఇది? నాకు ఇప్పుడు ఏమన్నా అయితే
వాడు అట్లనే చేసి.
ఏంద్రా అది?
నేనేం చేయలేదు.
అందుకేనా నువ్వు తాగు తాగురా భయ్, నువ్వు ఇట్రా, నువ్వు తాగు, నువ్వు తాగు, నువ్వు తాగు. మరి నాకెందుకు తాగిపించినావురా నువ్వు?
సక్క నా మీద prank కాల్ చేసినావా? సక్క సక్క తక్కువ.
prank ఏందన్నా నువ్వు చేయమంటే చేసినా కదా.
ఏ నేను నేను అట్లా కాదు, వాడు ఏమన్నాడు తెలుసా, నా మీద prank కాల్ చేసిందంటే నేను కూడా చేద్దామంటే వాడు అదే ప్లాన్ తోటి చేయించింది లడ్డు.
అమ్మా నా revenge తీరిపోయింది.
నాకు ఇప్పుడు ఏమన్నా అయితే నువ్వు తాగురా బే, నువ్వు తాగురా బే, నువ్వు తాగురా బే.
తక్కువ ఏమైతే ఏం కాదు. నేను దాగా నేను దాగా నేను దాగా నేను దాగా prank చేసిన, నేను నేను prank చేసిన, revenge పోయింది.
గివి గివి చేస్తున్నావారా?
ఏదో ఒకటి అయిపోయింది, నా revenge పోయింది. ఏ అయిపోయింది, పని అయిపోయింది ఇక.
నా దీంట్లో నా తప్పు ఏం లేదు లడ్డు. వాడే వాడేం చేసింది తెలుసా,
నువ్వు చేయమంటేనే కదా నేను వాడి మీద prank చేసింది.
కరెక్టే కరెక్టే నేను ఏం చేయను కరెక్ట్, నేను ఏమన్నా వాడేమన్నాడు అన్న నా మీద prank చేసిండు కదా నేను కూడా prank చేస్తా అని చెప్పిండు, అట్లా చేసిండు. నేను వద్దురా వద్దురా అని చెప్పిన.
నన్ను కొడితే ఏంది, నువ్వు ఫస్ట్ చేసినావు, నా మీద చేయడం నీ తప్పది.
కోకోనట్ కోకోనట్ వాటర్ వచ్చేది తాగుతుంది.
నువ్వేం చేస్తావు నా మీద?
ఏ జిమ్ చేసుకొని కొడతా నీ తలకాయ మీద.
కోకోనట్ ఏ కావాలంటే గుడ్డు కూడా తిను, బాయిల్ చేసుకొని తిను.
ఏ
అయితే కానీ
అయితే కానీ ఏంద్రా
నాదే చేసినావు కదా,
గుడ్డు నోట్లో నొప్పి ఇప్పుడు.
నేను నిన్ను నొక్కుతా మరి ఇప్పుడు.
అరే
తక్కువ తక్కువ
ఏంద్రా చేసావు నువ్వు కూడా ఇట్లా చేసావు అనుకోలేదన్నా నేను.
నేనేం చేసిన లడ్డు,
పోనన్నా, మీరు ఇట్లా చేస్తారు అనుకోలేదు నేను.
ఏమైంది లడ్డు?
ఏ ఎక్కడికన్నా పో, నా revenge అయితే తీరిపోయింది.
అయ్యా కూసో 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 లడ్డు, కూసో కూసో లడ్డు, ఏం కాదు కానీ కూసో. అరే ఏ కూసో, ఏం కాలే లడ్డు, ఏ గట్ల revenge అయితే ఎట్లా లడ్డు?
ఏందన్నా మళ్ళా
చీ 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 మూడాఫ్ అయిపోయారా?
ఇట్లా చేస్తాలే అనుకోలే అన్న నేను. ఇట్లా చేస్తావు అనుకోలే, నువ్వు కూడా ఇట్లా చేస్తావు అనుకోలే నేను.
అరే ఏ అదంతా ఏం లేదు లడ్డు, ఇది చూడు
నీకు నవ్వు ఎందుకు వస్తుందిరా మళ్ళా?
అట్లేం లేదులే కానీ ఒక నిమిషం ఆగు.
ఇంకేందన్నా
ఏ పంపాను, నా revenge తీరిపోయింది.
అయ్యా లడ్డు
ఏందన్నా?
revenge తీరిపోయింది.
నేను అట్లా చేస్తానా లడ్డు? అదే కాదురా, laddu మీద revenge ఆరా? laddu మీద revenge తీసుకుంటావా? prank కాల్ చేసిందా? అవునా? ఏంద్రా అంతేనా?
అయ్యా అది వాళ్ళు పెట్టింది కాదన్నా,
ఏ వాళ్ళు నేను నాకు నేను అట్లా చేపిస్తున్నా లడ్డు, నీకు ఎవడో పెట్టినట్టు ఏంటంటే నాకు prank చేసినావు కదా అన్న ఒకసారి laddu మీద కూడా prank చేద్దామని చెప్పి అట్లా ప్లాన్ చేసిండు జస్ట్.
అన్న కవర్లు వేసి అన్న.
నిజంగా అన్నా.
నిజంగా లడ్డు అట్లేం లేదు,
ఆడ వీడియోలో చూడమ్మా, నన్ను ఎట్లా పడితే అట్లా కొట్టినావు, జుట్టు వీకినావు.
అమ్మా అమ్మా చాలన్నా.
ఎట్లేదు కొబ్బరికాయ. నిజంగా లడ్డు అది ఏదో దిక్కుకాడ పెట్టి మేము చేస్తామా లడ్డు?
నాకు తెలియలేదు అనుకుంటావా?
నిజంగా లడ్డు అట్లా ఏం చేయలేదు.
అమ్మ ఇంకోసారి మీరు తెచ్చింది చేస్తానన్నా నేను.
prank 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 అని చెప్పి అట్లా చేసిండు లడ్డు. ఏం మూడ్ ఆఫ్ కాదు సరేనా? సరేనా?
ఇగో ఇప్పుడన్నా తాగుతావా ఇది?
ఇప్పుడు చూసుకుంటా చూడరా నేను.
ఇప్పుడు తాగుతావా ఇది?
ఏమో నాకు ఇంకా డౌట్ డౌట్.
తాత.